జమ్ము కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాద దాడిలో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులు, అన్ని వర్గాల ప్రజలు జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో నంది చౌక్ నుండి గాంధీ చౌక్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు.
భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. వాస్తవంగా గడిచిన డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో వివిధ రంగాలలో అభివృద్ధి చెందడం జరిగింది. దానిలో భాగంగా భాగంగానే జమ్మూ కాశ్మీర్ అనేది భారతదేశానికి ఒక చాలా పెద్ద పర్యాటక కేంద్రం. ఇంతకుముందు సోదరుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ వచ్చిన తర్వాత భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి పర్యాటకులు అక్కడికి వెళ్ళడం జరుగుతున్నది. వాస్తవంగా నిన్న ఏదైతే జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఇన్సిడెంట్ అనేది తీవ్రంగా ధర్మపురి హిందూ ఐక్యత కానివ్వండి తీవ్రంగా ఖండిస్తున్నది. అంటే వాస్తవంగా భారతదేశం అంటేనే అసలు రామాయణం, మహాభారతం, మన దేశానికి స్వాతంత్రం వచ్చిందే వాస్తవంగా శాంతి ద్వారా వచ్చింది. దీన్ని ప్రతి భారతీయుడు తీవ్రంగా ఖండించడం జరుగుతున్నది. ఎవరైతే నిన్న జరిగిన ఇన్సిడెంట్లో చనిపోయినారో వాళ్ళకి వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని, అదేవిధంగా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తొందరగా.
ఉగ్రవాదాలకు ఎవరైతే స్థావరం కల్పిస్తున్నారో, ఎవరైతే సింపథైజర్లు ఉన్నారో వాళ్ళు కూడా కనులు తెరిచి ఈరోజు దేశం ఎటుపోతుందో చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరి మీద, ఇవాళ హిందువులైనా ముస్లింలైనా భారతీయులుగా ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా, ప్రతి వ్యక్తి కూడా ఈ చర్యను ఖండించుకుంటూ భవిష్యత్తులో ఇలాంటి చర్యలు చేస్తే ఏమవుతుందో కూడా చెప్పేటువంటి అవసరం ఈరోజు ఉన్నది. కాబట్టి ఇవాళ మొత్తం దేశమంతా దిగ్భ్రాంతికి లోనైంది. ఇవాళ ఎవరి ముఖంలో చూసినా కానీ ఒక రకమైనటువంటి బాధ కల్పిస్తా ఉంది. పాప నిన్న చూసినట్టుంటే కొత్తగా పెళ్ళై ఏప్రిల్లో పెళ్ళైనటువంటి ఒక జంట, ఆరు రోజుల క్రితం పెళ్ళైనటువంటి ఒక జంట, ఒక ఐబీ ఆఫీసరు, ఇలా ఒక నేవీ ఆఫీసరు ఏదో కాశ్మీర్లో నాలుగు రోజులు ఎంజాయ్ చేద్దామని చెప్పి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి ప్లాన్ చేసుకునేటువంటి వాళ్ళు చాలామంది ఈరోజు అక్కడికి వెళ్ళి ఇవాళ ఆ ముష్కరుల చేతిలో హతమవడం అనేది వాళ్ళ కుటుంబాలకే కాదు, ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు జరిగినటువంటి పరిస్థితి ఫీల్ అవుతా ఉన్నారు. కాబట్టి ఈ ఉగ్రవాదం ఇంకా పెనుముప్పుగా మారకముందే అందరము కూడా కళ్ళు తెరాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ చర్య మీద ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది.
నిన్న జమ్ము కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడి ఏమైనా చర్య. భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. హిందుస్థాన్ కే చ- చార్ సిపాయి, హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి అందరం కలిసిమెలిసి సహజీవనం జీవిస్తున్నాం. భారత స్వతంత్ర భారతంలో హిందువులు, ముస్లింలు అందరం ప్రశాంతంగా జీవనం చేస్తున్నాం. ఇది పాకిస్తాన్కు నచ్చుతలేదు. పాకిస్తాన్ వాళ్ళు నశించాలి. పాకిస్తాన్ down down.